హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే అంగన్వాడీలకు, ఆశా వర్కర్లకు హైకోర్టు అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే అంగన్వాడీలకు, ఆశా వర్కర్లకు హైకోర్టు చెప్పిన గుడ్ న్యూస్ ఏంటి అనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మొత్తం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక anganwadi సిబ్బంది శాశ్వత ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తింపునకు సంబంధించి గుజరాత్ హైకోర్టు చారిత్రాత్మక తీర్పు వెలువరించింది. ఇక వారిని శాశ్వత ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించింది. వారిని ప్రభుత్వ సర్వీసుల్లోకి తీసుకుని రెగ్యులరైజేషన్ ప్రయోజనాలు అందించడానికి ఒక విధి విధానం రూపొందించాలని స్పష్టం చేసింది. ఇక గుజరాత్ హైకోర్టు తీర్పుతో దేశవ్యాప్తంగా లక్షల మంది anganwadi సిబ్బందికి ప్రయోజనం కలగనుంది. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి రెండు వేల పది మధ్య కేంద్ర ప్రభుత్వ సమగ్ర బాలల అభివృద్ధి సేవల ఐసిడిసి పథకం కింద నియమితులైన అంగన్వాడీలు దాఖలు చేసిన పిటిషన్లపై గుజరాత్ హైకోర్టు పై విధంగా తీర్పునిచ్చింది. దేశంలో పౌష్టికాహార లోపాన్ని నివారించే చర్యల్లో భాగంగా ఐసిడిసి పథకం తీసుకొచ్చారు. ఇక దీని ద్వారా anganwadi కేంద్రాలలో ఆరేళ్లలోపు పిల్లలు, గర్భిణీలు, బాలింతలకు పౌష్టిక ఆహారం అందజేస్తున్నారు. ఈ కేంద్రాలలో రోజుకు ఆరు గంటల చొప్పున పదేళ్ల నుంచి పనిచేస్తున్న anganwadi కార్యకర్తలు, సహాయకులకు నెలకు ఐదు వేల నుంచి పదివేల గౌరవ వేతనం ఇచ్చి సరిపెడుతున్న విషయాన్ని పిటిషనర్లు కోర్టు దృష్టికి తీసుకువచ్చేశారు. కాంట్రాక్టు పద్ధతిలో నియమితులయ్యే నాలుగో తరగతి ఉద్యోగులకు సైతం పదిహేను వేలు కనీస వేతన స్కేల్ను వర్తింపజేస్తున్నారని, వారికన్నా తమకు చాలా తక్కువ జీతాలు ఇస్తున్నారని ఫిర్యాదు చేశారు. ఇక రెగ్యులర్ విధానంలో ఎంపిక చేసిన తమను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించడం లేదని వాపోయారు. ఇక దీనిపై విచారణ చేపట్టిన గుజరాత్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నిఖిల్ ఎస్ కరియల్ anganwadi సిబ్బందికి అనుకూలంగా తీర్పు వెలువరించారు. హైకోర్టు వెబ్సైట్లో తీర్పు ప్రచురితమైన తేదీ నుంచి ఆరు నెలల్లోగా anganwadi కార్యకర్తలు, సహాయకులను ప్రభుత్వ సర్వీసుల్లోకి తీసుకునేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ఒక విధానం రూపొందించాలని ఆదేశించారు. ఆ విధానంలో వేతన స్కేలు, బకాయిల చెల్లింపు గురించి స్పష్టంగా వివరించాలని పేర్కొన్నారు. అంతేకాదు, ఈలోపు anganwadi కార్యకర్తలను మూడవ తరగతి ప్రభుత్వ ఉద్యోగులుగా, anganwadi సహాయకులను నాలుగవ తరగతి ఉద్యోగులుగా పరిగణించి కనీస వేతన స్కేలు ప్రకారం వారికి జీతభత్యాలు చెల్లించాలని న్యాయమూర్తి ఆదేశించారు.